అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రప్రథమ కాబా ఉమ్రా యాత్ర రెండవ భాగం. బహుదైవారాధకుల పౌరుషాన్ని, ఆత్మాభిమానాన్ని రెచ్చగొడుతూ విసిరిన సవాలది. కానీ విశ్వకారుణ్యమూర్తిగా ప్రభవించిన అంతిమ దైవప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఈ ధోరణి నచ్చలేదు. అలా పలుకవద్దని ఆయన్ని వారించారు. అల్లాహ తప్ప వేరే ఆరాధ్యుడు లేడు. ఆయన తన దాసునికి సహాయపడి చేసిన వాగ్దానం నిలబెట్టుకున్నాడు. ఆయనే ఇతర సైన్యాలన్నిటినీ చిత్తుగా ఓడించి తన సైన్యాన్ని గెలిపించాడు అని పలకమని ఆయన చెప్పారు. ఇబ్నె రవాహా రజీ అలాగే వాటిని బిగ్గరగా ఉచ్చరించారు. ఇది చూసి ఇతర అనుచరులు కూడా ప్రవక్త వచనాన్ని ప్రవక్త ప్రవచనాన్ని ముక్తకంఠంతో ఉపద్ఘా ఉద్ఘాటించారు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజర్ అస్వద్ నల్లరాయిని ముద్దాడారు. ఏడు సార్లు కాబా ప్రదక్షిణ చేశారు. ప్రదక్షిణ పిదప సఫా మర్వా కొండల దగ్గరకు వెళ్ళి వాటి మధ్య ఏడు సార్లు తిరిగారు. మర్వా కొండ చేరువలో నిలబడి ఒక ఒంటెను బలి ఇచ్చారు. ఆ తర్వాత క్షౌరం చేయించుకున్నారు. అనుచరులు కూడా అదే విధంగా ఆయన్ని అనుసరిస్తూ ఉమ్రా విధులు నెరవేర్చారు. ఈ విధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కన్న కలను దేవుడు నిజపరిచి చూపాడు. ముస్లింలు తప్పకుండా కాబా గృహంలో ప్రవేశిస్తారని, వారికక్కడ ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రశాంత వాతావరణం లభిస్తుందని దైవం చేసిన వాగ్దానం నెరవేరింది. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అయిన అనుచరులు కృతజ్ఞతాభావంతో విశ్వప్రభువు ముందు వినమ్రులై మోకరిల్లారు. ఆయన ఔన్నత్యాన్ని ప్రశంసించారు. ఎన్నాళ్ల నుంచో కాబా దర్శన భాగ్యానికి నోచుకోకుండా ఉన్న ముస్లింలు ఆ రోజు ఈ మహాభాగ్యాన్ని పొందగలిగారు. దైవగృహంలో ప్రార్థనలు చేశారు. నలువైపులా తిరిగి చూసి ఆనందానుభూతి పొందారు. అంతేకాదు, ముస్లింలు మక్కా వీధులు కూడా ఓసారి చుట్టి వచ్చారు. ముహాజిర్ ముస్లింలు తాము దైవ మార్గంలో వదిలిపెట్టిపోయిన సొంత ఇళ్లను చూసుకున్నారు. వారు ఇది వరకు ఎక్కడెక్కడ సమావేశాలు జరుపుకున్నారో వాటిని తమ అన్సార్ సోదరులకు కూడా చూపెట్టారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరింట్లోనూ విడిది చేయలేదు. ఆయన అబ్తహాలో ఓ గుడారం ఏర్పాటు చేసుకుని అందులోనే విశ్రాంతి తీసుకున్నారు. అలా మొదటి రోజు గడిచిపోయింది. రెండవ రోజు దైవగ్రహానికి వెళ్ళి లోపల ఓ చోట కూర్చున్నారు. అనుచరులు ఆయన చుట్టూ కూర్చున్నారు. దేవుని ఔన్నత్యం గురించి, ఆయన చేసిన మహోపకారాల్ని గురించి చెప్పుకున్నారు. అంతలో జుహర్ మధ్యాహ్నం నమాజు వేళ అయ్యింది. హజ్రత్ బిలాల్ రజీ కాబా కప్పుపై ఎక్కారు. ఎలుగెత్తి అజాబ్ పిలుపునిచ్చారు. అజా పలుకులతో మక్కా నగరం మరో మారు మారుమోగిపోయింది. ఆ తర్వాత ముస్లింలు బారులు తీరి నిలబడ్డారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాదాపు రెండు వేల మంది అనుచరులతో కలిసి కూడా ప్రతిష్ కాబా కలిసి కాబా ప్రతిష్టాలయంలో నిర్భయంగా నమాజ్ చేశారు. ఏడేళ్ల క్రితమైతే కాబాలో ఒంటరిగానైనా నమాజ్ చెయ్యడం ఎంతో కష్టంగా ఉండేది. ఆనాడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నమాజ్ చేస్తున్నప్పుడు శత్రువులు ఆయన్ని అనేక విధాల వేధించేవారు. ఇప్పుడు అలాంటి భయం మచ్చుకైనా లేదు. నమాజ్ ముగిసిన తర్వాత ఆయన దైవగృహం ఇంకా దర్శించని వారిని కూడా పిలుచుకొని రమ్మని కొందరు అనుచరుల్ని పంపించారు. కొండలపై కట్టుకున్న గుడారాల నుండి ఖురేషీయులు ఈ అద్భుత సన్నివేశాన్ని సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నారు. ముస్లింలు ఆనాడు ఎంత ముస్లింలు ఈనాడు ఎంత ఆనందంతో భక్తి పారవస్యంతో కాబా ప్రదక్షిణ చేస్తున్నారు. దేవుని పట్ల ఆయన ప్రవక్త పట్ల ఎంత దృఢ విశ్వాసం ఉంది వీరి హృదయాల్లో. అనుకున్నది సాధించే వరకు ఎన్ని త్యాగాలకైనా వెనుకాడటం లేదంటే వీరు ఎంతటి వజ్ర సంకల్పులు అని చెప్పుకున్నారు వారిలో కొందరు. ముస్లింలంటే ఏదో అనుకున్నాం కానీ వీరిలో ఇంతటి దృఢ విశ్వాసం, సాహసం, సమైక్యతలు ఉన్నాయని తెలియదే అనుకున్నారు మరికొందరు. హజరత్ బిలాల్ రజీ కాబా కప్పుపై ఎక్కగానే ఖురేషీయుల దృష్టి అప్రయత్నంగా బిలాల్ రజీపై పడింది. ఆయన నోటి నుండి అజా పలుకులు వెలువడగానే వారి గుండెలు దడదడలాడిపోయాయి. దైవవాణిని భరించలేక వారు చెవులు మూసుకున్నారు. కొందరు చెవులు మూసుకోవడమే కాక తమల్ని ఈ ముస్లింలు ఎక్కడ గమనిస్తారోనన్న అనుమానంతో ముఖాలు కూడా దాచుకున్నారు. ఈరోజు ముస్లింలను అలా చూడవలసి వస్తున్నందుకు ఖురేషీలు ఎంతో విచారం వెలిబుచ్చారు. అబూజహల్ ఎంతో అదృష్టవంతుడని, ముస్లింల వినాదాలు వినే దుస్థితి అతనికి కలగకుండా పోయిందని చెప్పుకున్నారు. ఎందుకంటే ఆ దైవ విరోధి బదర్ యుద్ధంలోనే హతమైపోయాడు. ఇలా ఖురేషీలు ముస్లింలను గురించి రకరకాల వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు. అయితే వారందరి భావోద్రేకాలు, అభిప్రాయాలు ఒకే విధంగా లేవు. వారిలో కొందరి ఆలోచనలు ముస్లింల వైపు మొగ్గాయి. దేవుడు వారి హృదయాల్లో విశ్వాసకాంతిని ప్రసరింపజేశాడు. వారు అవకాశం దొరికితే ఇస్లాం స్వీకరించాలని భావిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పినతండ్రి అబ్బాస్ ఇస్లాం ఇంకా స్వీ స్వీకరించకపోయినా ఆయనకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఆయన ఆ రోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి మైమూనా బింత్ హారిస్ రజిని వివాహం చేసుకోమని కోరారు. ఈమె మొదటి వివాహం మసూద్ బిన్ అమ్రతో జరిగింది. అతను విడాకులిచ్చినందున ఆమె అబూరహ అబూరహంని చేసుకున్నారు. అయితే కొంతకాలానికి అతను చనిపోవడంతో ఆమె ఏకాకి అయ్యారు.
హజరత్ మైమూనా రజీ అబ్బాస్ మర్దలు, ఖాలిద్ బిన్ వలీద్ రజీకు పినతల్లి అవుతారు. ఆ సమయానికి ఇస్లాం స్వీకరించి ఉన్నారు. అందువల్ల ఆమెను ఈమెను ఇక్కడే వదిలిపెట్టకుండా మదీనా తీసుకువెళ్ళమని ఆయన దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అభ్యర్థించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పినతండ్రి మాటను గౌరవించి సరేనని అంగీకరించారు. ఆ తర్వాత ఆయన యాభై రెండేళ్ల మైమూనా రజీని వివాహమాడారు. హుదైబియా ఒప్పందం ప్రకారం ముస్లింలు మక్కాలో మూడు రోజులు మాత్రమే ఉండాలి. ఆ మూడు రోజులు ముగిశాయి కనుక ఖురేష్ నాయకులు ఈ విషయాన్ని గుర్తు చేయడానికి సుహేల్ని సువేద్ బిన్ దై సువేద్ బిన్ని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి పంపారు. నిర్ణీత గడువు ముగిసిపోయింది, అందువల్ల మీరు వెంటనే మక్కా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అన్నారు వారిద్దరు. వెళ్ళిపోతాం, కానీ నేను ఇక్కడ వివాహం చేసుకొని ఆ తర్వాత ఏర్పాటు చేసే విందు భోజనానికి మిమ్మల్ని కూడా ఆహ్వానించాలనుకుంటున్నాను, మీకు అభ్యంతరం లేదు కదా అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఖురేష్ ప్రతినిధులు ఇద్దరు క్షణం పాటు సందిగ్ధంలో పడిపోయారు. ముస్లింలతో పాటు తాము ఆ విందులో పాల్గొంటే పరిస్థితి ఏ రూపం దాల్చుతుంది? ఖురేషీయుల్లో చాలామందిపై ఇప్పటికే ముస్లింల విశ్వాస ప్రభావం పడింది. ఇక ఈ విందులో పాల్గొంటే మరింత మంది ఖురేషీలు ముస్లింలుగా మారిపోతారో, అయ్యి బాబోయ్, ఇక మక్కాలో ఖురేషీలకు పుట్టగతులుంటాయా? ఈ ఆలోచన రాగానే వారిద్దరూ భయపడిపోయారు. వద్దు వద్దు, మీ విందు భోజనము వద్దు, మీరు వద్దు. ఒప్పందం ప్రకారం మీకు ఇచ్చిన మూడు రోజుల గడువు ముగిసింది, దయచేసి తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నారు అన్నాడు వారిలో ఒకడు. హజరత్ సాద్ బిన్ ఉబాదా రజీ కూడా అక్కడే ఉన్నారు. ఈ మాటలు వినగానే ఆయన ఆవేశాన్ని అణుచుకోలేకపోయారు. వ్యర్థ ప్రలాపనలు కట్టిపెట్టు, ఈ భూభాగం నీది కాదు, నీ అబ్బది కాదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇష్టం వచ్చినప్పుడే వెళ్ళిపోతారు. మీరంతా కట్ట కలిసి చేసుకునేదేమిటో చేసుకోండి అన్నారు ఆయన వారిద్దరి వైపు ఉరిమి చూస్తూ. సార్, వీరు మనల్ని కలుసుకోవడానికి వచ్చారు. వారిపై నువ్విలా విరుచుకుపడితే వారికి బాధ కలుగుతుంది, కాస్త శాంతించు అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వుతో. నా ప్రియ అనుచరులారా, ఇక మనం ఇక్కడ నుండి బయలుదేరాలి. ఏ ఒక్క ముస్లిం కూడా ఈ రోజు సాయంత్రం మక్కాలో ఉండకూడదు అని ప్రకటించారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖురేష్ ప్రతినిధుల ముందే. దైవ సందేశహరుని ప్రకటనతో ముస్లింలు ప్రయాణానికి సిద్ధమయ్యారు. అందరూ మూటాముల్లలు సర్దుకోవడంలో నిమగ్నులయ్యారు. అంతలో హజ్రత్ హంజా రజీ కుమార్తె అమ్మారా, బాబాయ్ బాబాయ్ నన్ను కూడా మీ వెంట మదీనా